Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో జన్మభూమి ఎక్స్ప్రెస్కు హాల్ట్ ఇవ్వాల్సిందే, జువ్వల రాంబాబు డిమాండ్. పన్నెండు సంవత్సరాలు మోదీ సర్కార్ పాలనలో జన్మభూమి, ఎల్ఎల్టీ ఎక్స్ప్రెస్, కోకినాడ ఎక్స్ప్రెస్లకు నిడదవోలు అమృత్ భారత్ రైల్వే స్టేషన్కి హాల్ట్ ఇవ్వాలని ప్రజల చిరకాల కోరిక నెరవేర్చాలని వాడిపోయిన నిడదవోలు నియోజకవర్గ కమలనాథులు రాజీనామా చేయాలని జువ్వల రాంబాబు డిమాండ్ చేశారు. అమృత్ భారత్ నిడదవోలు రైల్వే స్టేషన్లో జన్మభూమి, ఎల్టీటీ ఎక్స్ప్రెస్, కోకినాడ ఎక్స్ప్రెస్లకు హాల్ట్ కల్పించాలని డిమాండ్ చేస్తూ రైల్వే స్టేషన్ ముందు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జువ్వల రాంబాబు మాట్లాడారు. నిడదవోలు నియోజకవర్గం రా రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోనే ఉందని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరికి గుర్తు చేశారు. ఎంపీకి పక్షపాత ధోరణి మంచిది కాదని, కనీసం మీ పార్టీ నాయకులైనా గౌరవించండని హితవు పలికారు. మేజర్ పంచాయతీగా ఉన్న ఆనపర్తి రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్కు హాల్ట్ ఇచ్చి అమృత్ భారత్ రైల్వే స్టేషన్గా ఎంపికైన రెండవ శ్రేణి మున్సిపాలిటీగా ఉన్న నిడదవోలుకి హాల్ట్ ఇవ్వకపోవడం ఏం న్యాయమని ప్రశ్నించారు. నిడదవోలు స్టేషన్లో ఆగే సుమారు పదిహేను ఎక్స్ప్రెస్లు ఆనపర్తిలో ఆగవని, ఆఖరికి గౌతమి ఎక్స్ప్రెస్ కూడా ఆగదని, అలాంటిది ఏ నిబంధన ప్రకారం ఇచ్చారని, ఆ నిబంధన ప్రకారమే జన్మభూమి ఎక్స్ప్రెస్కు నిడదవోలులో హాల్ట్ ఇవ్వాల్సిందని రాంబాబు డిమాండ్ చేశారు. అలాగే టీడీపీ, జనసేన నాయకులు కూడా స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Ganta Suresh, Alamuri Raja, V Ganesh, Venkateswara Rao, Prasad తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవాళ నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవాళ నిడదవోలు విజయ అమృత్ రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవాళ నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవాళ నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవాళ నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఆపాలి నిడదవోలు ట్రైన్స్ లో కోకినాడ ఎక్స్ప్రెస్ ను ఆపాలి నిడదవోలు రైల్వే స్టేషన్ లో కోకినాడ ఎక్స్ప్రెస్ ను ఆపాలి నిడదవోలు రైల్వే స్టేషన్ లో ఎల్టీటీ ఎక్స్ప్రెస్ ను.
ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రైల్వే స్టేషన్ ఇటీవల కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయాలని గ్రేడ్లుగా నిర్ణయించి నిడదవోలు రైల్వే స్టేషన్ ని గుర్తించి భారత విజయ అమృత్ రైల్వే స్టేషన్ గా ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా మరి అభివృద్ధి చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా నిడదవోలు టౌన్ లో నియోజకవర్గ కేంద్రం ఏజెన్సీ ముఖద్వారంగా ఉన్న ఈ రైల్వే స్టేషన్ కి మరి జన్మభూమి ఎక్స్ప్రెస్, ఎల్టీటీ, కోకినాడ ఎక్స్ప్రెస్, అలాగే కాకినాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే అన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఆపాలని చెప్పేసి ప్రజలు చిరకాలంగా కోరుకుంటున్నారు. అదే విధంగా కోవిడ్ టైంలో మరి భీమ రాజమండ్రి, భీమవరం, నర్సాపురం ప్యాసింజర్ రైలు రద్దు చేశారు. ఆ ట్రైన్స్ అన్ని కూడా పునరుద్ధరించాలని, అలాగే పాస్ పాసింజర్ కి అదనంగా బోగీలు వేయాలని చెప్పేసి చిరకాలంగా డిమాండ్ చేస్తూ వచ్చారు. అలాగే నిడదవోలు పట్టణంలో సంబంధించి జన్మభూమి ఎక్స్ప్రెస్ తక్షణ ఆవశ్యకత ఉందో ఆపాలని చెప్పి పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరపున దఫాదఫాలుగా ఉద్యమాలు చేస్తున్నాం. మరి మొదటిసారిగా జనవరి ముప్పయో తారీఖుని నిడదవోలు రైల్వే స్టేషన్ లో ధర్నా చేశాం. ఆ తర్వాత మార్చి లో జనరల్ మేనేజర్ గారు అరుణ్ కుమార్ జైన్ గారు నిడదవోలు ప్రాంతాన్ని, ఈ స్టేషన్ ని తనిఖీ చేస్తున్న సందర్భంగా మేము పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరపున వారికి జైన్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో నిడదవోలు పురంధేశ్వరి గారు ఒక పరామర్శకు వస్తున్న సందర్భంగా నేను స్వయంగా పట్టుకెళ్లి మా కార్యకర్తలతోటి, సంక్షేమ సంఘం సభ్యులతోటి వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మధ్య జరిగిన డిఎంఆర్ రైల్వే డిఆర్ఎం గారు జరిగిన సభలో ఒకసారి మరొకసారి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంటే చాలా కాలం నుంచి మేము పెద్ద ఎత్తున ఈ ట్రైన్స్ ఆపాలని పోరాటం చేస్తున్న సందర్భంగా మరి ఎంపీ గారు ఏ మాత్రం కూడా స్పందించలేదు. ఇది చాలా బాధాకరం. ఇప్పుడు లేటెస్ట్ గా మామూలు పంచాయతీగా ఉన్న అనపర్తికి జన్మభూమి నిలుపుదల చేస్తున్న హాల్ట్ ఇస్తున్నట్టుగా హర్షం వ్యక్తం చేస్తూ ఆవిడ ప్రకటన చేశారు. ఇది చాలా బాధాకరంగా ఉంది మాకు. జన్మభూమి అనపర్తి ఆపడం మాకు ఏ అభ్యంతరం కాదు, కానీ అదొక పంచాయతీ. దాంతో పోల్చుకుంటే నిడదవోలు సెకండరీ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉంది. విజయ అమృతపథ రైల్వే స్టేషన్ గా అభివృద్ధి చేస్తున్నారు. చాలా చరిత్ర ఉంది. నిడదవోలు ఆగే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ చాలా అనపర్తి స్టేషన్ లో ఆగవు. అంటే గౌతమి ఎక్స్ప్రెస్ కూడా అక్కడ ఆగదు. అలాంటిది ఈ రోజు జన్మభూమి ఎక్స్ప్రెస్ ని అక్కడ ఎలా హాల్ట్ ఇవ్వగలిగారు? పన్నెండు సంవత్సరాల నుంచి బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో. ఒక్క ట్రైన్ కూడా ఈ బీజేపీ నాయకులు ఆపలేకపోయారు. వీళ్ళు ఎందుకు అసలే నియోజకవర్గంలో ఉన్న నాయకులు రాజీనామా చేయాలని చెప్పేసి మేము పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జన్మభూమి ఇతర ఎక్స్ప్రెస్ అన్ని కూడా ఆపే వరకు కూడా మేము ఖచ్చితంగా రోజు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తక్షణమే జన్మభూమి ఎక్స్ప్రెస్ ని ఆపాలి, ఎల్టీటీ ఆపాలి. దీని మీద ఎంపీ పురంధేశ్వరి గారు సమాధానం చెప్పాలి. అలాగే కూటమి నాయకులు కూడా ఆలోచన చేయాలి. నిడదవోలు పట్టణానికి ఈ ట్రైన్స్ అన్ని కూడా ఆపడానికి ప్రజల యొక్క మనోభావాల్ని అర్థం చేసుకుని ప్రజల సౌకర్యార్థం ఇవన్నీ కూడా ఆపడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ తక్షణమే పురంధేశ్వరి గారు జోక్యం చేసుకుని అనపర్తికి ఇచ్చిన హాల్టే ఇక్కడ కూడా ఇవ్వాలని చెప్పేసి మేమంతా కూడా అడుగుతున్నాం. మీరు కూడా జోక్యం చేసుకుని ఆ ట్రైన్ ఆపడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవ్వాలి. నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఇవ్వాలి. నిడదవోలు రైల్వే స్టేషన్ జన్మభూమి హాల్ట్ను ఆపాలి. నిడదవోలు రైల్వే స్టేషన్ ఎల్టీటీ ఎక్స్ప్రెస్ ను ఆపాలి. నిడదవోలు ఎల్టీటీ ఎక్స్ప్రెస్ ను.